తెలంగాణలో పొలిటికల్ దుమారం రేపుతున్న ఫార్ములా ఈ రేసులో కేసులో ఈడీ, ఏసీబీ దర్యాప్తు సంస్థలు దూకుడు పెంచాయి. నిధుల మళ్లింపు జరిగిందన్న ఆరోపణలతో మాజీ మంత్రి ktr సుమారు ఏడు గంటల పాటు విచారించింది. మరి ఎంక్వైరీ సందర్భంగా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి? విచారణలో ఏసీబీ సంధించిన ప్రశ్నలు ఏంటి?
ఫార్ములా ఈ రేసు కేసులో ఏసీబీ ముందు హాజరయ్యారు ktr. అధికారుల ఆదేశాల మేరకు ఉదయం పదిన్నర గంటలకు భారీ బందోబస్తు మధ్య ఏసీబీ కార్యాలయంలోకి ఎంట్రీ ఇచ్చారు. సుమారు ఏడు గంటల పాటు ఎంక్వైరీ సాగింది. అయితే హైకోర్టు అనుమతి మేరకు ktr వెంట సీనియర్ లాయర్ రామచంద్రరావు కూడా విచారణకు వెళ్లారు. లైబ్రరీ రూమ్ నుంచి విచారణను పరిశీలించారు. ఏసీబీ అధికారులు J D Ritiraj, A S C Shivaram Sharma, D S P Majid Khan సుమారు ఏడు గంటల పాటు ప్రశ్నల వర్షం కురిపించారు. అనుమతులు లేకుండా హెచ్ఎండిఏ నిధుల మళ్లింపు, ఈ రేస్ నిర్వహణకు కారణాలపై ఏసీబీ అధికారులు ఫోకస్ పెట్టారు. ఈ కోణంలోనే అధికారులు దాదాపు ముప్పై ఐదు ప్రశ్నలు సంధించినట్టుగా తెలుస్తోంది. విచారణ అనంతరం బయటకు వచ్చిన ktr తనకు తెలిసిన సమాచారమంతా ఏసీబీకి ఇచ్చానని తెలిపారు. ఎన్నిసార్లు పిలిచినా విచారణకు హాజరవుతున్నారన్నారు. రేవంత్ రాసిచ్చిన ప్రశ్నలనే తిప్పి తిప్పి అడిగారని, నాలుగు ప్రశ్నలను నలభై సార్లు అడిగారని విమర్శించారు. మళ్లీ సంక్రాంతి తర్వాత మరోసారి ktr ఏసీబీ విచారించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక ktr విచారణ సందర్భంగా కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతల మధ్య డైలాగ్ వార్ నడిచింది. ఏసీబీ విచారణకు వెళ్లే ముందు నందినగర్లోని ఆయన నివాసం వద్ద ktr సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. తెలంగాణ కోసం పోరాటం చేసిన ఒక కార్యకర్తగా, కేసీఆర్ సైనికుడుగా తెలంగాణ ప్రయోజనాల కోసం ఈ రేసు నిర్వహించామని చెప్పుకొచ్చారు. ఇక ఈ సందర్భంగా ముఖ్యమంత్రి, మంత్రులపై విమర్శనాస్త్రాలు సంధించారు ktr. మా బావా మరుదులకు కాంట్రాక్టులు ఇవ్వలేదని, కేబినెట్లో కూర్చుని కొడుకు కంపెనీలకు కాంట్రాక్టులు ఇచ్చుకోలేదని, యాభై లక్షల రూపాయలతో ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి పోయి దొరికిపోయిన దొంగను కాదంటూ ఫైర్ అయ్యారు. నిజం నిలకడ మీద తెలుస్తుందని, వంద కాదు వెయ్యి కేసులు పెట్టినా ఎదుర్కొంటానన్నారు ktr. తెలంగాణ బిడ్డగా, కేసీఆర్ కొడుకుగా చస్తాను తప్ప తల వంచేది లేదన్నారు.
అర పైసా అవినీతి కూడా జరగలేదు, రూపాయి అవినీతి కూడా జరగలేదు. మళ్ళీ చెప్తా ఉన్నా, తెలంగాణ కోసం, తెలంగాణ ఇమేజ్ను ఆకాశం అంత ఎత్తుకు తీసుకుపోవడం కోసం భారతదేశంలో మాత్రమే కాదు ప్రపంచ పటంలో హైదరాబాద్ని ఒక విశ్వనగరంగా ప్రతిష్ఠించడం కోసం తీసుకున్న నిర్ణయం తప్ప ఏమీ ఆశించి కానీ మీలాగా హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ మళ్ళీ చెప్తున్నా, మీరు ఏ రకంగా వచ్చినా ఏ విచారణకు రమ్మన్నా నేను వస్తాను. ఎల్లుండి తొమ్మిది తారీఖు నాడు కూడా లాయర్లతో మరి రేపు హైకోర్టు రిలీఫ్ ఇస్తే, నాకు అవకాశం ఇస్తే, హైకోర్టు మా వాదనను మన్నిస్తే, లాయర్లను అనుమతిస్తే లాయర్లతో పోతా, అను అటెండ్ అవుతాను. ఈడీ కూడా పిలిచింది పదహారు తారీఖు నాడు, తప్పకుండా వారి వారి దగ్గర కూడా పోతాను. వారు కూడా ఏమడిగినా సమాధానం చెప్పడానికి నేను రెడీగా ఉన్నాను.
ఇక ఈ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు హస్తం నేతలు. ktr కేసీఆర్ సైనికుడు కాదని రాజు కావాలనుకున్నారు. కానీ అధికారం కోల్పోయేసరికి మతి భ్రమించి మాట్లాడుతున్నారని చామల కిరణ్ ఫైర్ అయ్యారు. అలాగే ముఖ్యమంత్రిని గౌరవించడం నేర్చుకోవాలంటూ జీవన్ రెడ్డి కూడా ఫైర్ అయ్యారు.
ktr గారు ఈరోజు పొద్దున మీరు ఏదో మాట్లాడుకుంటూ నేను కేసీఆర్ గారి సైనికుని అన్నారు. మీరు కేసీఆర్ గారి సైనికులు కాదు, మీరు కేసీఆర్ గారి కుమారులు. కేసీఆర్ గారి తర్వాత రాజ్యాభిషేక రాజ్యాభిషేకం చేసి రాజు కావాలనుకున్న యువరాజు మీరు. సంవత్సరం క్రితం ఎప్పుడైతే అధికారం కోల్పోయారో యువరాజు రాజు అయిదామనుకున్న యువరాజు మతి భ్రమించి మాట్లాడుతున్నట్టుగా క్లియర్గా అందరికి కనపడుతుంది. ఈ మతి భ్రమించి మాట్లాడే విషయంలో మీరు ఏం చేస్తున్నారంటే, మీ నాయన రెండు వేల రెండులో ఒక ఉద్యమకారునికి వచ్చి ఆ రోజు ఏదైతే వాయిస్ ఇస్తారో అదే వాయిస్ మీరు ఇస్తుర్రు. ఎందుకంటే మీ నాయన అదే వాయిస్ తోటి ముఖ్యమంత్రి అయ్యిండు, అదే వాయిస్ తోటి పదేండ్లు దోసుకుండు.
ఇక్కడ ప్రభుత్వం ఏదైతుందో గవర్నర్ గారి ముందస్తు అనుమతి పొందటం, గవర్నర్ గారు కూడా న్యాయ కోవిదుల సలహాలు తీసుకొని వీళ్ళ ఈ ఈ కార్ రేసుకు సంబంధించి నిధుల దుర్వినియోగం, ప్రొసీజరల్ ఇర్రెగ్యులారిటీ, ఈ foreign exchange regular act regulation act ఏదైతుందో ఉల్లంఘన, ఇవన్నీ కూడా మనకు కొట్టొచ్చినట్టు కనబడుతున్నాయి కొట్టొచ్చినట్టు కనబడుతున్నాయి. మరి ఇంత అధికార దుర్వినియోగంతో ఏదైతే నిధులు మళ్లింపు చేయడం జరిగిందో, మరి ఆ నిధులు ఎక్కడ పోయినాయి? Where that amount is diverted, amount ఎక్కడికి పోయింది అనేది విచారణ చేపట్టాలి. వాస్తవాలు వెలికి రావాలంటే అన్లెస్ దాన్ని ఒక ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీతో విచారణ చేపిస్తేనే కానీ వాస్తవాలు వెలికి రావు.
ktr ఓ డ్రామా ఆర్టిస్టు అంటూ ఫైర్ అయ్యారు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్. హైదరాబాద్ పై ఓ స్పష్టత లేదన్న ఆయన బావా బావమర్దులిద్దరూ కలిసి ఎన్నో స్కాములు చేశారని ఆరోపించారు.
కల్వకుంట్ల తారక రామారావు అలియాస్ రామారావు ఈరోజు ఒక ఫ్రస్ట్రేషన్కి లోనై హైకోర్టుకి పోయిండు ఊరట లభిస్తుందని లభించలే, సుప్రీంకోర్టుకి పోయిండు అక్కడికి వెళ్ళి కూడా ఊరట లభించలే. ఆ ఫ్రస్ట్రేషన్ మరింత ఎక్కువైపోయి మతి స్థిమితం కోల్పోయి ఏం మాట్లాడుతుండో అర్థం కాకుండా ఏది పడితే అది మాట్లాడుతుండు. అసలు నిజంగా నీకు తెలంగాణ రాష్ట్రం పట్ల కానీ హైదరాబాద్ పట్ల అభివృద్ధి పట్ల నీకు చిత్తశుద్ధే ఉండింటే ప్రొసీజర్ ప్రకారంగా చేయాల్సిన స్కీమ్ని ప్రొసీజర్ ప్రకారంగా కాకుండా లోపాయిక ఒప్పందాలు చేసుకున్నామనే ఒక ఆరోపణ నీపైన వచ్చినప్పుడు దానిపైన స్పష్టత తీయాల్సిన ఒక బాధ్యత బాధ్యత గల పదవిలో ఉన్న నీపైన ఉంటుంది. అవన్నీ పక్కన పెట్టి ఈరోజు కుటుంబాల గురించి మాట్లాడుతున్నావు.
ఏసీబీ కేసులో ktr చింతించాల్సిన పని లేదన్నారు బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్.
సత్యం మీ వైపే ఉందన్న ఆయన సత్యానికి అబద్ధానికి మధ్య జరుగుతున్న యుద్ధమిది అన్నారు. విషానికి విజన్కి మధ్య జరిగే పోరాటమని, చరిత్ర ఎల్లప్పుడూ నిజం వైపే ఉంటుందని తెలిపారు. ప్రతీకారం మత్తులో ఉన్న రేవంత్ రెడ్డి అజ్ఞానంతో తెలంగాణ రాబరీ వ్యాలీ కోసం విత్తనాలు నాటడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడని విమర్శలు గుప్పించారు.